Hi guys, welcome to our channel Telugu audio stories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చదువుతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ త్వరగా వస్తుంది నేను అప్డేట్ ఇవ్వగానే. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అపరంజి ఒక అమ్మాయి మనసు బరువైన కథ, ఎపిసోడ్ 9. సాయంత్రం 4:30 సమయంలో రాజయ్యకి కాల్ వస్తుంది వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి. ఖాళీగా ఉన్నావా? ఇక్కడి దాకా వెళ్దాం వస్తావారా అని అడిగాడు. ఎక్కడికన్నయ్యా అన్నాడు రాజయ్య. మీ వదిన వాళ్ళ చుట్టాలు హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళి చూసొద్దాం అనుకుంటున్నా, తోడుగా వస్తావా అన్నాడు. అలాగే అన్నయ్య, ఇప్పుడే తాను అంటూ బయలుదేరాడు రాజయ్య. ఇద్దరు కారులో వెళ్తూ శ్రీధర్తో జరిగింది చెప్తాడు రాజయ్య. నీకు ఒక విషయం చెప్తాను, సీరియస్ అవ్వకురా. అనుకోకుండా మన శ్రీధర్కి చిన్న యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం అని చెప్తాడు రాజయ్య వాళ్ళ అన్న. ఏంటన్నయ్య ఎప్పుడు జరిగింది భయపడిపోతాడు రాజయ్య. నువ్వు భయపడకు రాజా, పెద్ద దెబ్బలేం తగలేదంట, ఇంటి దగ్గరే చెప్దామనుకున్నా సుగుణకు తెలిస్తే భయపడతారని మళ్ళీ ఆమె ఏడ్చి గీపెడుతుంది, అందుకే చెప్పలేదు. మనం ముందు వెళ్ళి చూసొద్దాం, అక్కడ పరిస్థితిని బట్టి నెమ్మదిగా మీ వదినకి చెప్తే సుగుణని తీసుకొని వస్తుంది అన్నాడు వాళ్ళ అన్నయ్య. అలాగే అన్నయ్య, ఇంతకీ వాడికి పెళ్లి చేసుకున్నాడా అని అడుగుతాడు రాజయ్య. అది తెలీదు, వాడి ఫ్రెండ్ సుమన్ ఫోన్ చేశాడు, అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు అని, మనం వెళ్ళి కనుక్కుందాం. నువ్వు వాడిని చూడగానే తిట్టడం లాంటివి అరవడం లాంటివి చెయ్యకు అంటాడు. అలాగే అన్నయ్య అన్నాడు రాజయ్య. హాస్పిటల్కి వెళ్ళేసరికి మత్తులో పడుకొని ఉన్నాడు శ్రీధర్. తలకి చేతులకి బాగా దెబ్బలు తగిలాయి. దాంతోపాటు లెఫ్ట్ కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యింది. మైనర్ ఫ్రాక్చర్ జరిగిందని, ఒక నెల బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పి మరుసటి రోజు డిశ్చార్జ్ అని చెప్పడంతో ఊపిరి పీల్చుకుంటారు. ఆ తర్వాత సుగుణ వస్తుంది, అందరికీ తెలుస్తుంది. కానీ అప్పికి ఇంటికి వెళ్ళాక చెప్దాం అనుకుంటారు. నెక్స్ట్ డే శ్రీధర్ ఇంటికి వచ్చాక శ్రీధర్ మాట్లాడకుండా కామ్గా తన రూమ్లో పడుకుంటాడు. సుమన్ ఇక నేను వెళ్తాను అంకుల్ అంటాడు రాజయ్యతో.
అప్పికి ఈ విషయం తెలుస్తుంది. ఆ తెలియగానే పరిగెత్తుకుంటూ వస్తుంది ఇంటికి. హాల్లో ఉన్న వాళ్ళు ఎదురవుతారు. అప్పి ఏడుస్తూ ఏం జరిగింది మామయ్య అని అడుగుతుంది. ఏం లేదమ్మా, చాలా చిన్న యాక్సిడెంట్, నువ్వెందుకు ఏడుస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు అని అడుగుతాడు వాళ్ళ పెద్ద మామయ్య. నేను ఆయన్ని ఒక్కసారి చూస్తాను అంటూ ఏడుస్తుంది అప్పి. వెళ్ళు తల్లి, చూడు కాలికి కొంచెం చిన్న ఫ్రాక్చర్ అయ్యింది, నెల రోజులు రెస్ట్ అని చెప్పారు, నువ్వు ఏడవకు అంటాడు రాజయ్య. సుగుణ వాళ్ళ పెద్దత్త రాగానే పట్టుకొని ఏడుస్తారు అప్పిని. ఇక తనని బాధ పెడతారా అని రాజయ్య వాళ్ళ అన్నయ్య తిడతారు. అప్పిని లోపలికి తీసుకెళ్తారు. ఇంత మంచి అమ్మాయిని శ్రీధర్ వదులుకున్నాడా అనిపిస్తుంది సుమన్కి. సుమన్, నీతో కొంచెం మాట్లాడాలి అంటూ బయటికి తీసుకొచ్చి ఏం జరిగింది అని అడుగుతాడు రాజయ్య. పెళ్లి చేసుకుంటానని వెళ్తానన్నాడు కదా, మరి పెళ్లి జరిగిందా అని అడుగుతాడు రాజయ్య అన్న. ఎగురుకుంటూ వెళ్తాడు పెళ్లి జరిగే ఫ్లాట్కి శ్రీధర్. అక్కడ క్యాటరింగ్ వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ పెట్టి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాడు. ఫోన్లో అందరికీ ఇన్వైట్ చేస్తాడు, దాదాపు 100 మందికి. నెక్స్ట్ డే ఈవినింగ్ హోటల్లో రిసెప్షన్, ఒక పెద్ద హాల్ బుక్ చేసుకుంటాడు. ఇంకా నైట్కి ఇద్దరు స్టే చేయడానికి ఒక రూమ్ కూడా ఫస్ట్ నైట్కి. పెళ్లి రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళని మధ్యాహ్నం 11:30 రమ్మంటాడు. ఫ్లాట్లో 100 మంది ఫుడ్ తినడానికి ఫ్లాట్ సౌకర్యంగా ఉండదని అపార్ట్మెంట్ సెల్లార్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు శ్రీధర్. అలాగే రిజిస్ట్రేషన్ చేయడానికి వచ్చిన ఆఫీసర్లు ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉంటే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ పైకి పంపిస్తూ ఉంటాడు. ఈలోగా చక్రధర్ ఫ్యామిలీ ఫ్లాట్కి వస్తారు. కేతిక టెన్షన్తో తల వంచుకొని కూర్చుంటుంది చాలా మంది ఉండడంతో. ఆ విషయం తెలిసిన శ్రీధర్ పక్కన ఉన్న ఫ్రెండ్ ఫ్లాట్లోకి ఫ్రెష్ అప్ అయి కొత్త బట్టలు వేసుకొని పెళ్లి జరిగే ఫ్లాట్లోకి ఎంట్రీ ఇస్తాడు. అదిగో పెళ్లి కొడుకు వచ్చేశాడు అని అందరూ ఫ్రెండ్స్ నవ్వుతారు. కేతిక తలెత్తి పెళ్లి కొడుకు వైపు చూస్తుంది. కానీ అందరూ అడ్డుగా ఉండడంతో ఆమెకు కనిపించదు. ఒక ముక్కు ముఖం తెలియని వాడితో నా పెళ్ళా, ఇందుకేనా నేను ఇంత కష్టపడి చదువుకొని పెద్ద జాబు సంపాదించింది?
ఈ తక్కువ టైంలో నేను సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఎదిరించకపోతే జీవితాంతం చేసుకున్న వాడి కాళ్ళ ముందు చేతులు కట్టుకొని కూర్చోవాలి. ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని ఆ అబ్బాయికి చెప్పేస్తా, అటుపైన ఏం జరిగినా భరిస్తా అని గట్టిగా ఒక నిర్ణయం తీసుకొని తీవ్రంగా ఆలోచిస్తూ కోపంగా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళాలని కదులుతుంది. 4 అడుగులు వేసిందో లేదో శ్రీధర్ తనకు ఎదురవ్వడంతో షాక్ అయిపోతుంది కేతిక. శ్రీధర్ నవ్వుతూ, హాయ్ కేతిక, thank you పెళ్లికి ఒప్పుకున్నందుకు అంటాడు. హలో శ్రీ, పెళ్ళి అయ్యాక మాట్లాడుకోండి అన్నాడు ఒక ఫ్రెండ్. అందరూ నవ్వుతారు ఆ మాట విని. ముహూర్తానికి టైం అవుతుంది బాబు మంగళ్ అని మంగళసూత్రం చేతికి ఇచ్చి ముందు తాళికట్టు, ఆ తర్వాత సంతకాలు పెట్టండి అంటుంది కేతిక వాళ్ళ మదర్. ఆ మాట విని కొంచెం తేరుకొని, నో, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని గట్టిగా అరుస్తుంది కేతిక. పక్కనే ఉన్న చక్రధర్, పిచ్చి పనులు చేయకు, ఏమైంది, శ్రీధరే కదా నీ బాయ్ ఫ్రెండ్, అతనితోనే నీ పెళ్లి జరిపిస్తున్నాం, ఇంకేంటి ప్రాబ్లం అని అడుగుతాడు. అది కాదు డాడీ, నేను చెప్పేది వినండి అంటుండగా, ప్లీజ్ కేతిక, ఇప్పటికే చాలా గొడవ జరిగిపోయింది, మనం పెళ్లి జరిగితే అన్నిటికీ ఫుల్ స్టాప్ పట్టినట్టు అవుతుంది అంటాడు శ్రీధర్ ఎంతో పద్ధతిగా. అవును, నోరు ఇదివరకు పరువు తీసింది చాలు, ఇక పైన కామ్గా తాళి కట్టించుకో అంటుంది చాలా సీరియస్గా కేతిక వాళ్ళ మదర్ స్వప్న. నో మామ్, మీరు తప్పు చేస్తున్నారు, నా జీవితం నాశనం చేయకండి ఈ పెళ్లి చేసి అంటుంది కేతిక ఏడుస్తూ. పిచ్చిగా మాట్లాడకు కేతిక, ఏమైంది అసలు అని అడుగుతాడు చక్రధర్. ప్లీజ్, నా మీద ఏదైనా కోపం ఉంటే నన్ను తిట్టు కొట్టు, కానీ పెళ్లి ఆపకు అంటాడు శ్రీధర్. అతని మాట విని అతని వంక అసహ్యంగా చూస్తూ, అయ్యో డాడీ, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఏడుస్తూ, ఓకే నేను చెప్పాలి, నేను చెప్తాను, వీడు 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 మగాడు కాదు అంది కేతిక చూపుడు వేలుతో శ్రీధర్ని చూపించి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.